Check అన్న, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు పది సంవత్సరాలుగా అందరం చూస్తున్నాం. పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, కానీ ఈ రోజు వరకు కూడా ప్రత్యేక హోదా రాలేదు. కారణం, బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉండి కూడా మనకు కనీస హక్కు ప్రత్యేక హోదా అన్నది మన బిడ్డలకు ఊపిరి లాంటిది, మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి, ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. కానీ పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మనకి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదాను ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఒక పక్క చంద్రబాబు గారు, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఏ ఒక్కరు మోడీని నిలదీసిన పాపాన పోలేదు. అధికారంలో ఉండి ముఖ్యమంత్రులుగా ఉండి మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాలలో ఏ ఒక్కరు కూడా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు. ఏ బీజేపీ పార్టీ అయితే మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదో, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదో, రాజధాని ఇవ్వలేదో, కడప స్టీల్ ఫ్యాక్టరీకి ఇవ్వలేదో, అదే బీజేపీ పార్టీని పట్టుకొని వేలాడుతున్నారు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఎందుకు అని అడుగుతున్నాం, బీజేపీ పార్టీ మనకి ఏం మేలు చేసిందని? వాళ్ళ స్వప్రయోజనాల కోసం బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టడం ధర్మమా? ఆలోచన చేయండి. అందుకే ఈసారి ఓటేసేటప్పటికి ఎవరికి వేస్తున్నాము, ఎందుకు వేస్తున్నాము, మన బిడ్డల కోసం వేసుకుంటున్నామా, ఒక్కసారి ఆలోచన చేసి మరీ ఓటేయండి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా కోసం కొట్లాడలేదు. ముఖ్యమంత్రిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం ఐదు సంవత్సరాలు కొట్లాడలేదు. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో తలపెట్టారన్నా కడప స్టీల్ ఫ్యాక్టరీ, మన జిల్లాలో కడప స్టీల్ ఫ్యాక్టరీ రావాల్సింది. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే అది ఎప్పుడో పూర్తయిపోయింది. కానీ ఈ రోజు వరకు కూడా కడపలో కడప స్టీల్ ఫ్యాక్టరీలో తట్టెడు మట్టి ఎత్తి అవతల పోయలేదు. మరి దీనికి కారణం ఎవరు? కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ ఉంది. ఆ బీజేపీ పార్టీ మనకి ఇవ్వాల్సిన దాంట్లో ఏ ఒక్కటి ఇవ్వలేదు. అయినా కూడా అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా పొత్తులు పెట్టుకుని వ్యవహరిస్తున్నారు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట, ఇద్దరికి మోడీయే కావాలట. మన రాష్ట్రంలో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అర్థమవుతుందన్నా? అర్థమవుతుందా? ఎందుకని బీజేపీ పార్టీ మనకి ఏం చేసిందని? పోయి ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, కనీసం మాకు ఇది ఒక రాజధాని ఉంది అని చెప్పుకునేటట్టుందా? ఏమన్నా ఒక రాజధాని ఉందా మనకు? పది సంవత్సరాలు అయిందన్నా రాష్ట్రం ఏర్పడి ఈ రోజు వరకు ఒక్క రాజధాని కూడా లేకపాయే. ఏమనాలి? చంద్రబాబు గారేమో అమరావతి అన్నారు, సింగపూర్ను తలపిస్తానన్నాడు, అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు, ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారేమో మూడు రాజధానీలు కడతానన్నాడు, మూడు రాజధానీలో కనీసం ఒకటైనా అయిందంటే ఒక్కటి కూడా కాలేదు. అందరికీ అన్నీ ఉన్నాయన్నా, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉంది, మనకేముందన్నా? మనకు చేతిలో చిప్పు ఉందన్నా.
మనకు సింగపూర్ లేదు, వాషింగ్టన్ లేదు, న్యూఢిల్లీ లేదు. మనకు చేతిలో ఉన్నది చిప్ప, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, అదే ఉంది. పది సంవత్సరాలైంది. మన బిడ్డలు ఉద్యోగాల కోసం ఎక్కడికి పోవాలి? పది సంవత్సరాలైంది. పది సంవత్సరాలలో కనీసం పట్టుమని కొత్త పది పరిశ్రమలైనా వచ్చాయా? మరి రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఉద్యోగాలు ఎక్కడ చేసుకోవాలి? ఆఖరికి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఈరోజు. ఎనిమిది వేలకు పదివేలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఆఖరికి ఎలా తయారవుతుందంటే మన రాష్ట్రంలో అసలు ఉద్యోగాలే దొరకక మన బిడ్డలంతా వలసపోతే మన రాష్ట్రంలో అసలు యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది. ఇదేనా కావాల్సింది మనకు? అందుకే ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు ఎంత బ్రహ్మాండంగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కనీసం డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశాడు. రాజశేఖర రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ, యంత్రాల మీద సబ్సిడీ ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితం
సంకల్పమది నిజం నిజం నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం, వైఎస్ఆర్ ఆశయాలు నిజం నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం నిజం, వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం నిజం, నిజమే అది తుది విజయం నిజం నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖర్ పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. వైఎస్ఆరు రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. వైఎస్ఆరు రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. ఆ నడకలో రాజసం నిజం, ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం. నీ మాటల ఆరోషమే నిజం, నీ పాటల జనసంద్రమే నిజం. నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆరు ఆశయాలు నిజం, నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజమే అది తుది విజయం నిజం నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. వైఎస్ఆరు రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. వైఎస్ఆరు రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. ఆ నడకలో రాజసం నిజం, ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం. నీ మాటల ఆరోషమే నిజం, నీ పాటల జనసంద్రమే నిజం. నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆరు ఆశయాలు నిజం, నిజం, ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజం. నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా.